హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మోడీకి షాక్, బెదిరించిన జగన్, తీవ్ర కోపంలో నాయకులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడానికి ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రధానికి జగన్ లేఖపై సర్వత్రా విస్మయం. సిబిఐ లేదా న్యాయ విచారణ కోరలేదేం? పైగా మెజార్టీ టీడీపీ సభ్యులు బీజేపీ వారేనని చెప్పడంలో మతలబేంటి? చంద్రబాబుపై దుష్ప్రచారమే లక్ష్యం. ఈ వైఖరితో పార్టీకి చేటు, నేతల్లో ఆందోళన. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో పవిత్ర నెయ్యి వినియోగించే పరిమాణం కోట్లాది శ్రీవారి భక్తుల్లో వ్యక్తమవుతున్న ఆగ్రహావేశాలు చూశాక తన రాజకీయ భవిష్యత్తుపై మాజీ సీఎం వైఎస్ జగన్ గందరగోళంలో పడ్డారా? దీనిని ఎలా ఎదుర్కోవాలో అర్థంకాక అయోమయానికి గురయ్యారా అనే సందేహాలు రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లోనూ వ్యక్తమవుతున్నాయి. గత శుక్రవారం ఎంపిక చేసిన పిలిపించుకున్న మీడియా ప్రతినిధుల ముందు ఈ వ్యవహారంపై విచారణకు డిమాండ్ చేసిన ఆయన ప్రధాని మోడీకి రాసిన లేఖలో ఆ ఊసే ఎత్తకపోవడం గమనార్హం. పైగా టీటీడీ బోర్డులో అత్యధికంగా సభ్యులు బీజేపీ వారేనని, వారిని మోదీ ప్రభుత్వంలోని కేంద్ర మంత్రులే సిఫార్సు చేశారని ప్రస్తావించడం బెదిరించినట్లు అనిపిస్తోంది. ఈ ఘోరం వెనుక మీ వాళ్లు కూడా ఉన్నారని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లుగా ఉందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో గాని, కోర్టు నియమిత కమిటీ ద్వారా గాని విచారణ జరపాలని జగన్ బాబాయ్ టీడీపీ టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఇప్పటికే హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం వేశారు. జగన్ లేఖలో ఎంతసేపు సీఎం చంద్రబాబును దూషించడం, ఆయనపై చర్య తీసుకోవాలని కోరడమే తప్ప దీనిపై సీబీఐ వంటి కేంద్ర ఏజెన్సీలతో దర్యాప్తు జరపాలని గాని, న్యాయ విచారణ చేయించాలని గాని కోరకపోవడం విస్మయం కలిగిస్తోంది. తాను సీఎంగా ఉన్నప్పుడు పవిత్రమైన తిరుమలలో జరిగిన అపరాధంపై ఆత్మవిమర్శ చేసుకోపోగా ఎదురుదాడికి దిగడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదం కోసం అడిగిన నెయ్యి జంతు కొవ్వు ఉంటుందంటూ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెందిన కాబ్ ల్యాబొరేటరీ నుంచి వచ్చిన నివేదికను టీడీ టీటీడీ ఈవో టీడీపీ నేతలు కొద్ది రోజుల కింద విడుదల చేశారు. అంతకుముందు సీఎం చంద్రబాబు ఈ అంశాన్ని కూటమి పార్టీల సమావేశంలో ప్రస్తావించారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తకోటి నివ్వెరపోయింది. ఇంత అపరాధం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున నిరసనలకు దిగింది.
బిత్తరపోయిన జగన్ గత శుక్రవారం తాడేపల్లి ప్యాలెస్లో తన అనుకూల మీడియా ముందు మాట్లాడారు. చంద్రబాబు ఈ విషయం బయటపెట్టడం వల్లే తిరుమల ప్రతిష్ఠ దెబ్బతిందని, ఇందుకు ఆయన్ను తిట్టాలని, అక్షింతలు వేయాలని ప్రధాని మోదీకి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాస్తానని చెప్పారు. తర్వాత బెంగళూరు వెళ్లిపోయారు. ఈలోపు ప్రసాదానికి సంబంధించి మరిన్ని వాస్తవాలు వెలుగు చూడడం, జాతీయ స్థాయిలో తీవ్ర దుమారం రేగడంతో ప్రధానికి లేఖ రాశారు. మోదీకి రాసిన లేఖలో జగన్ ఎలాంటి విచారణ కోరలేదు. తిలాపాపం తలా పిడికెడు అన్నట్లు ఇందులో బీజేపీకి భాగముందని హెచ్చరించినట్లుగా ఉందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. కేంద్ర మంత్రులు సిఫారసు చేసిన బీజేపీ వాళ్లే టీటీడీ బోర్డులో అత్యధికంగా ఉన్నారని, నెయ్యి, ఇతర పదార్థాల కొనుగోలు ప్రక్రియను బోర్డు సభ్యులే పర్యవేక్షిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఉందని జగన్ తన లేఖలో ప్రస్తావించారు. దీనర్థం ఈ కల్తీ నెయ్యిలో బీజేపీ పాత్ర కూడా ఉందని, బ్లాక్ మెయిలింగ్ చేయడమేనని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇక ఈ ఏడాది జూలై పన్నెండున శాంపిల్స్ తీశారని, రెండు వేల ఇరవై మూడునే ఎన్డీడీబీ నివేదిక వస్తే చంద్రబాబు ఇన్నాళ్లు ఎందుకు బహిర్గతం చేయలేదని జగన్లో జగన్ లేఖలో ప్రశ్నించారు. అయితే ఆ నెయ్యి శాంపిల్స్ తీయించింది చంద్రబాబు ప్రభుత్వమే కదా, మరి తన హయాంలో ల్యాబొరేటరీలో నెయ్యిని పరీక్షించారో లేదో జగన్ ఎందుకు చెప్పలేదు? పైగా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, జనం కోపంతో ఉన్నారని, దాని నుంచి దృష్టి మళ్లించడానికి ఈ అంశాన్ని తెరపైకి తెచ్చారని చెప్పారు. అయితే ఈ కూటమిలో బీజేపీ భాగస్వామిగా ఉందని, ప్రభుత్వంలోనూ భాగస్వామి అని తెలిపిన తెలిసినా విమర్శలు చేశారు. దీనిని బీజేపీపై ఎదురుదాడిగా ప్రధాని పరిగణిస్తే జగన్ మూల్యం చెల్లించుకోక తప్పదని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఇంకోవైపు వివాదం నుంచి ఎలా బయటపడాలో తెలియక ఆత్మరక్షణలో పడిపోయినట్లుందని వైసీపీ ముఖ్య నేతలు కూడా అంటున్నారు. ఆయన తీరుతో తాము పార్టీ శ్రేణులు కూడా ఇరుకున పడ్డామని, ఇది మున్ముందు పార్టీనే ముంచేసేలా ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.